నా పేరు కేసరి శ్రీనివాసరెడ్డి సెవెంటీ ఫైవ్ తల్లూరు పెద్దగూరికాడ మండలం పల్నాడు డిస్టిక్ సార్ ఏదో ఆయన ఇత్తరం నేడు వేసామని ఏడు వేసే సార్ ఇతరం అయితే బాగుంది ట్రైకి తొంభై ఎనిమిది మొక్కలు ఉంటాయి సార్ తొంభై నుంచి తొంభై రెండు తొంభై మూడు మొక్కలు కూడా బ్రతకటం జరిగింది సార్ ఇది వేరే వస్తువు కూడా బాగుంది వర్షాలకి ఎక్కువైనా తట్టుకుంటుంది తక్కువైనా తట్టుకుంటుంది ఇది ఇదంతా ఏడు నెల సార్ ఇది ఈ నెలలో వేసాము సార్ ఇది అయినా కానీ బాగా ఉంది సార్ కాబట్టి బాగా చిక్కను సార్ ఇది బాగా అంగులు అంగులున్నర కాపు సార్ ఇది బాగా చిక్కన కాయ బాగా సాగింది సార్ కాయ చిట్టాకేసి గడుపు దగ్గర దగ్గర ఒకటే సైజు సార్ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఒకటే సైజ్ సార్ చివరికి వరకు కూడా ఒకటే సైజు సార్ కింద నుంచి కింద నుంచి పై దాకా కూడా ఒకటే సైజు సార్ తెగుళ్ళు లేవు సార్ వేరే ఇతరం మేము వేస్తాం సార్ అక్కడ రెండు ఎకరాలు ఆ నిమ్మాకి తెగులు వచ్చి అంత ఆడో చెట్టు ఆడో చెట్టు నిమ్మాకి తెగులు వచ్చింది సార్ దీంట్లో మాత్రం యోధాలో మాత్రం అక్కడ తెగులు చెట్టు అంటూ లేదు సార్ అసలు కొమ్మ తెగులు అసలు లేదు సార్ కొమ్మ తెగులు అనేది దీనికి ఇంత మట్టికి రాలేదు సార్ లేదు లేదు సార్ ఏరుకుళ్ళు సార్ ఒక సెట్ కూడా చచ్చిపోలేదు సార్ ఏరుకుళ్ళు వచ్చి ఈ ఇత్తనం అయితే మాత్రం నల్లి లేదు సార్ పోయిన సంవత్సరం మీద ఈ సంవత్సరమే బాగుంది అనిపించింది సార్ నాకు సార్ అయితే హైట్ పెరిగింది క్వాలిటీ పెరిగింది చిక్కదనం బాగుంది షైనింగ్ ఉంది బాగా ఇది త్రీ స్టప్ వేసింది సార్ ఇది కింద కాపు కాసి పడిపోయింది ఇది ఇది రెండో కాపు ఇది మూడో తంతి వస్తుంది సార్ ఇది మూడో తంతి ఈ మూడో తంతి అయితే దీనికి ముందు ముఖ్యంగా చెప్పాలంటే గోడ అనేది రాలేదు సార్ దీనికి గోడ రాలకుండా వచ్చిన పోత వచ్చినట్టు అయిపోతుంది సార్ ఒక్కొక్క కాయకి వంద నుంచి నూట పదిహేను నూట పది చిత్రాలు ఉంటున్నాయి సార్ చిత్రం అయితే బాగు నెంబర్ కూడా సార్ నేను నాకు వచ్చేసి దగ్గర దగ్గర ముప్పై ఐదు కింటాల వరకు వచ్చిద్దని అనుకుంటున్నాను సార్ ఎకరానికి వేరే రకాలతో పోల్చుకుంటే వెయ్యి రూపాయలు ఎగస్టాన్ ఉంటుంది సార్ ఇది అయితే అయితే ఎక్కడ లేదు సార్ ఇది వేరే రకంలో బొబ్బర్ తగులుతుంది అంత కాయ పొడుగు సార్ అంటే అంత రెండు అంగుళాలు కూడా లేదు సార్ కాయది ఇది కాయ వచ్చేసి మూడు నుంచి నాలుగు అంగుళాలు సైజ్ ఉంది సార్ తాలుగాయంటూ లేదు సార్ ఇప్పుడు మళ్ళీ కోసాం కళ్ళలో ఉండయి ఇప్పుడు ఒక ఆరు ఏడు గింటలు వచ్చాయి ఎకరానికి సార్ కోసి ఒక నాలుగు రోజులు వస్తుంది సార్ అనేది ఒక ఎకరంలో ఈ కోసాను సార్ తాలుగాయ కూడా మటుకే ఇంకా అనుకోలేదు సార్ ఐదు రోజులు ఇది కళ్ళం వేసి వేరే ఎత్తనం వేసేసారు అది అంతా తాలుగాయే సార్ అది అది ఆ కళ్ళం ఆ కాలం వేసేసాము ఈ కాలం ఈ కాలం వేసాము ఒకటే షేన్ మధ్యలో ఒక సాలి అదేమో అంతా మచ్చకాయ వచ్చింది మచ్చకాయ అనేది లేదు సార్ ఇది ఎండో కొంతకు నిండు కలర్ బాగా షైన్ బాగా వస్తుంది సార్ కాయ మాత్రం నిండు కలర్ వస్తుంది కాయ ప్రతి ఒక్క రైతు గమనించి మీకు డౌట్గా ఉంటే మా షేన్ కొంచెం చూసేసుకోండి సార్ యోదా యోదా